హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు నిండు నూరేళ్ల సావాసం సీరియల్ చూసినట్లయితే నిన్నటి రోజు అంటే సాటర్డే రోజు ఏం జరిగిందబ్బా అంటే అంజు వచ్చేసి డైరెక్ట్గా కోర్టుకు వెళ్ళేసి నిజం చెప్పబోతుందనమాట. ఆ నిజం ఏదో అంటే రణ్వీర్కి అంజుకి ఉన్న బంధం ఏంటో అనేది అంజు చెప్పేసిందనమాట. అంటే ఆ రణ్వీర్ వచ్చేసి మా నాన్నగారు అనేసి అంజు అక్కడ ఒప్పేసుకునిందనమాట. ఆ ఒప్పుకోవడంతోన రణ్వీర్ మరియు రణ్వీర్ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ రణ్వీరు మరియు అంజు లాయర్ గారు ఇంటికి వచ్చేస్తున్నారనమాట. ఇక్కడ ఇక్కడ మిస్ అమ్మ చాలా అంటే చాలా ఫీల్ అవుతూ బాధపడుతూ మాట్లాడుతూ ఉన్నిందనమాట. అక్క నీ ఏంటక్క ఈ అంజు ఎక్కడికి వెళ్ళిపోయిందో అర్థం కావట్లేదు అనేసి బాగి చాలా అంటే చాలా ఫీల్ అవుతూ గట్టిగా అరుస్తూ ఏం చేసిందంటే టేబుల్ పైన ఉన్న ఫైల్ మీద ఫైల్ని కొట్టేసిందనమాట. ఆ కొట్టడంతో నా ఫైల్లో ఉన్న పేపర్సు మరియు రణ్వీర్ ఫొటోసు చైను అన్నీ కింద పడేసిందనమాట. ఆ కింద పడినవన్నీ అనామిక మరియు బాగి ఇద్దరు కలెక్ట్ చేస్తూ ఉన్నారనమాట పేపర్స్. ఆ పేపర్స్ కలెక్ట్ చేస్తూనే ఫోటో సడన్గా రణ్వీర్ ఫోటో దొరికేసిందనమాట మిస్సంకి. రణ్వీర్ ఫోటో మరియు అంజు మెడలో ఉన్న లాకెట్ అంటే చైను లాకెట్టు దొరికేసింది అనమాట. అంటే మిస్ అమ్మ అనుకునింది ఈ రణ్వీర్ మెడలోన సేమ్ ఇలాంటిదే చైన్ ఉంది, మరియు ఈ అంటే అక్కకి అర అరు ఆరు అక్కకి మరియు ఆయన గారికి ఇద్దరికి అంజు పాప దొరికినప్పుడు ఇదొక్క లాకెట్ తప్ప ఇంకేంటి లేదు, కాబట్టి ఈ ఈ లాకెట్ని గుర్తుపెట్టుకొని ఆయన వాళ్ళ పేరెంట్స్ గురించి సెర్చ్ చేస్తూనే ఉన్నారు. కాకపోతే ఇంతవరకు అయినా దొరకలేదు. అంటే ఈ లాకెట్కి రణ్వీర్కి ఏదైనా సంబంధం ఉందా? సేమ్ అంటే సేమ్ టు సేమ్ అంజు పాప అంజు పాప మెడలో ఉన్న చైను మరియు రణ్వీర్ మెడలో ఉన్న చైను సేమ్ టు సేమ్ ఉందక్క, ఏంటక్క ఇది అనేసి అనుకుంటూ ఉండగా అంటే రణ్వీరు కూతురేనా అంజు పాప అని అనిపిస్తుంది అక్క అనేసి సడన్గా బాగి వచ్చేసి అమర్కి కాల్ చేసింది. అండి అరుంధతి అక్క, మీరు అరు అంజు పాప దొరికినప్పుడు చైన్ ఏదైతే ఉందో రణ్వీర్ మెడలో కూడా అలాంటి చైనే సేమ్ సేమ్ ఉందండి. అయితే రణ్వీర్ కూతురేనా అండి అంజు పాప అనిపిస్తుందండి. అందులో కాక అంజు పాప కోర్టులోన రణ్వీర్ మా నాన్న అనేసి ఒప్పుకునింది కదండి, అది అయితే నిజమే అనిపిస్తుందండి. ఇద్దరు మెడలోన సేమ్ చైన్ ఉందండి, అయితే రణ్వీర్ కూతురేనండి అంజు పాప అనిపిస్తుందండి అనేసి బాగి అనడంతో అమర్ అయితే షాక్ అంటే షాక్లో తేలిపోయాడనమాట. అలాగే ఇలా అంటే రణ్వీర్ పైన అప్పటికే వేరే విధంగా డౌట్ ఉండడంతోన ఈ చైన్ విషయంలోన రణ్వీర్కి అమర్కి.
చాలా అంటే ఇబ్బందికరంగా ఉంటుంది. ఎందుకంటే అంజు పాపని అంజు పాప రణ్వీర్ కూతురు అని తెలిసిన వెంటనే అంజు అంజుని రణ్వీర్ తీసుకెళ్ళిపోతాడు కాబట్టి అప్పుడే అమర్కి ఎనలేని బాధ అనేది కలుగుతుందనమాట. అంటే ఇక్కడ అమర్కి అంజు పాపని ఎక్కడ తీసుకెళ్ళిపోతాడో అనే బాధ ఒకటి ఉన్నిందనమాట. కాకపోతే అంజుని అంజు పేరెంట్స్ ఎవరో వెతుకుదాము అనుకున్నాడు, కానీ అంజు పాపని ఇచ్చేద్దాము అనేది అమర్కి ఆలోచన లేదనమాట. అప్పుడే అక్కడ అంజు పాప మరియు రణ్వీరు ఇద్దరు కలిసి అక్కడి నుంచి ఆ కోర్టు నుంచి వచ్చేస్తున్నారనమాట. అంటే రణ్వీరు చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు అనమాట. ఎందుకంటే ఇకపైన నా కూతురు ఎవరో నాకు తెలిసిపోయింది కాబట్టి, అంజు పాప కూడా నేను ఎవరో తెలిసిపోయింది కాబట్టి, మేమిద్దరు తండ్రి కూతురు అని తెలిసిపోయింది కాబట్టి మేమిద్దరు ఒకటిగానే ఉంటాము. ఇక మనోహరిది అమర్ది ఏది మాకు ఇబ్బంది లేదు, నా పాపను నేను తీసుకెళ్ళిపోతాను అనే నమ్మకంతోనే రణ్వీరు హ్యాపీగా ఉన్నాడనమాట. కాకపోతే అంజు పాపకి ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపోతాడు చేస్తాడు అనేది ఏది ఆలోచన లేదు కాబట్టి డైరెక్ట్గా కోర్టుకు వెళ్ళేసి నిజం చెప్పేసింది అనమాట. ఇది అంజు పాపకి అసలు మైండ్లో లేదనమాట. నేను వీళ్ళ నుంచి దూరం అయిపోతాను, నేను వెళ్ళిపోతాను, రణ్వీర్తో పాటు వెళ్ళిపోతాను అనేది లేదు కాబట్టి ఆ పాప నిజం చెప్పేసింది అనమాట. అంటే రణ్వీరు ఇవన్నీ నిజాలు అమర్కి అమర్కి చెప్పేసి అంజు పాపని తీసుకెళ్ళిపోదాము అనేసి వచ్చాడనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share.